అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం నిరాశ నిస్పృహల్ని ఏ రకంగా మనం మేనేజ్ చేయాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో కొన్ని అనుకోనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనం ఊహించం అవి. సడన్గా జరిగినటువంటి ఆ సంఘటనల వల్ల అంటే ఏంటి, కుటుంబంలో ఎవరినైనా కోల్పోవడం, ఆత్మీయులను కోల్పోవడం, వ్యాపారంలో దెబ్బతినడం, లేదా మనం చేస్తున్నటువంటి పనిలో నష్టం రావటం, పూర్తి అవ్వకపోవటం, లేదా ఎవరైనా మనల్ని మోసం చేయటం, ఇలా రకరకాలైనటువంటి కారణాలతో మనిషి డిప్రెషన్కు లోనవుతాడు. ఈ డిప్రెషన్ నుంచి మనం ఎంత త్వరగా బయటపడాలో అంత త్వరగా బయటపడకపోతే అది ఒక మానసికమైనటువంటి వ్యాధిగా తయారయ్యి మన ఆరోగ్యాన్ని దెబ్బతీయడంతో పాటుగా మనం చేసేటటువంటి పనులు కూడా పూర్తవనటువంటి పరిస్థితి వస్తుంది. జీవితం అగమ్యగోచరం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ డిప్రెషన్ని మనం ఏ రకంగా తీసుకోవాలి అని అంటే ఇది ఒక మానసికమైనటువంటి ప్రక్రియ అంతే, మన ఆలోచనను బట్టి వచ్చేటటువంటిది, అంతేగాని మనకి భౌతికంగా సంబంధించినటువంటి అంశం అయితే మాత్రం కాదు. మరి ఈ మానసికంగా వచ్చేటటువంటి దీన్ని మనం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలిగితే, మన ఆలోచన ధోరణిని మార్చుకోగలిగితే ఖచ్చితంగా ఈ డిప్రెషన్ నుంచి బయటపడగలం. మనం అనుకున్నది జరగకపోవడం వల్లే కదా మనకు డిప్రెషన్ వచ్చింది. కానీ మనం అనుకున్నది జరగలేదు అని చెప్పి ఆందోళన చెందే కన్నా దాన్ని ఏ రకంగా పూర్తి చేయాలనేటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా దాన్ని మనం పూర్తి చేయగలుగుతాం. కొన్ని సంఘటనలు మన చేతుల్లో ఉండవు, కొన్ని పరిస్థితులు మనకి అందుబాటులో ఉండవు, అవి మనం ఊహించకుండా మన ప్రమేయం లేకుండా జరిగిపోయేటటువంటి దాన్ని ఏ ఒక్కరం కూడా ఏమీ చేయలేం. అది ప్రకృతి ధర్మం. అవి అలా జరిగిన వాటి గురించి ఎక్కువ ఆందోళన చెందడం వల్ల కూడా ఉపయోగం లేదు. ఆ వాస్తవాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఇది మన చేతుల్లో లేదు, మన తప్పిదం వల్ల కాదు, ఇది ఎలా జరిగింది, అది అలాగే జరుగుతుంది. మనం అవునన్నా కాదన్నా ఈ సృష్టి ధర్మం అంతే, మనుషులు పుడతారు చనిపోతారు అనేటువంటి విషయాన్ని కనుక మనం అవగాహన చేసుకోగలిగితే దాన్ని మనం చాలా త్వరగా మనం బయటపడగలం ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి, ఆ ఇబ్బంది నుంచి. కానీ మనం ఆ విధంగా ఊహించం. మనం ఆ ఆత్మీయత పెంచుకుంటాం, అనుబంధాన్ని పెంచుకుంటాం. ఎప్పుడైతే ఆ బంధం బలంగా ఉందో ఈ బాధ ఎక్కువైపోయి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది నేర్చుకోగలగాలి. మరి ముఖ్యంగా మనిషి నిరాశ నిస్పృహలకు ఎప్పుడు లోనవుతాడనంటే జరిగిపోయినటువంటి సంఘటనలను అదే పనిగా తలుచుకోవటం వల్ల. ఇది కూడా సరైనటువంటిది కాదు. జరిగిన పోయిన దేనిని కూడా మనం నువ్వు ఎంత బాధపడినా ఎంత ఆలోచించినా దాన్ని మార్చలేం.
అలాగే భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటాం, దాని గురించి భయం, దాని గురించి నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతూ ఉంటాం, ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అనేటువంటి ఆందోళన. కానీ ప్రజెంట్లో బ్రతకడం అనేది నేర్చుకోగలిగితే, వాస్తవాన్ని మనం యాక్సెప్ట్ చేయగలిగితే, ఇప్పుడున్నటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోగలిగితే, ఇప్పుడున్నటువంటి పరిస్థితిని మనం ఎంజాయ్ చేయగలిగితే, చేస్తున్నటువంటి పని మీద పూర్తిగా దృష్టి పెట్టి కనుక ముందుకు వెళ్ళగలిగితే, బిజీగా ఉంటే ఈ డిప్రెషన్ నుంచి మనం ఖచ్చితంగా బయటపడగలం. కానీ మనం ఏం చేస్తామంటే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, మానసికంగా బాధ కలిగినప్పుడు ఆల్కహాల్ తీసుకోవటం, సిగరెట్స్ కాల్చటం, లోన్లీగా ఉండటం, ఒంటరిగా ఉండటం, అదే పనిగా దాని గురించి ఆలోచించటం చేయటం వల్ల ఈ మానసికమైనటువంటి ఒత్తిడి మరింత పెరుగుతుంది. నిరాశ నిస్పృహలు మరింత పెరిగి మన ఆరోగ్యాన్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి ప్రయత్నం చేయటం, వ్యాయామం చేయటం, శారీరకమైనటువంటి వ్యాయామం చేయటం, మానసికంగా కూడా వ్యాయామం చేయటం, ప్రాణాయామాలు లాంటి శ్వాసకు సంబంధించినటువంటి వ్యాయామాలు చేస్తూ ఉంటే మనం ఈ నిరాశ నిస్పృహల నుంచి, డిప్రెషన్ నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోగలిగితే, సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి మనని ఈ డిప్రెషన్ నుంచి బయటపడటానికి బాగా ఉపయోగపడేటువంటి ఒక అంశం. మనం ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. ప్రతి దాంట్లోనూ ప్రతికూలమైనటువంటి అంశాలు, మనకు వ్యతిరేకంగా జరుగుతుంది, ఈ సమాజం అంతా మనకు వ్యతిరేకంగా ఉంది, అదృష్టం నాకు కలిసి రావట్లేదు, దేవుడు నాకు సహకరించట్లేదు, ఇలా రకరకాలైనటువంటి బాధలతో ఉంటాం మనం. దీనివల్ల ఏం జరుగుతుందనంటే నువ్వు చేసేటటువంటి ప్రయత్నం చేయవు. ఒక స్టూడెంట్ బాగా చదవాలి అనుకున్నప్పుడు చదువు మీద మనసు లగ్నం చేసి చదివితే, ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కానీ ఇతర ఇతర అంశాల మీద, అంటే దేవుడి మీద భారం వేయటం, అదృష్టాన్ని నమ్ముకోవటం, ఇటువంటివి చేస్తే మనం ఆశించినటువంటి ఫలితాలు రావు. ఎవరు ఏం చేయాలన్న ఒక విషయాన్ని మనం బలంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హార్డ్ వర్కే దేన్నైనా సాధించి పెడుతుంది. అలాగే అట్ the same time అసలు పెయిన్ లేకుండా మనం ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్ని పొందలేము. నో పెయిన్ నో గెయిన్ అని చెప్తారు పెద్దలు. అసలు కష్టపడకుండా ఏది రాదు, అలా వచ్చింది కూడా శాశ్వతంగా మన దగ్గర ఉండదు. కాబట్టి ఈ విషయాల్ని మనం గమనించి వాస్తవాన్ని యాక్సెప్ట్ చేస్తూ పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఏది చేయాలన్నా, ఏది సాధించాలన్నా, ఇప్పుడున్నటువంటి పరిస్థితి మార్చాలన్నా మనం కష్టపడాలి, మన ప్రయత్నం చేయాలి, దీని నుంచి ఎంత త్వరగా బయటపడాలో అంత త్వరగా బయటపడగలగాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం రావాలి. మరి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి దాంట్లో ఎక్కువ ఆందోళనకి కారణాలు ఏంటి అని అంటే ఎక్కువగా సోషల్ మీడియాని యూజ్ చేయటం, ఆ టీవీలు చూడటం, వీటి వల్ల ఎక్కువ ఆందోళన జరుగుతూ ఉంటుంది. అసలు నీ సం నీ జీవితానికి సంబంధం లేనటువంటి విషయాల గురించి ఎక్కువ ఆలోచించటం, మనకి పనికిరానటువంటి విషయాల గురించి ఎక్కువ ఆలోచించటం, ఎక్కడో ఏదో జరిగిపోయిందని, ఇక్కడ ఏదో జరిగిపోయిందని, ఈ ఈ విధమైనటువంటి యాక్సిడెంట్ జరిగిపోయిందని, ఇవేమీ మనకు సంబంధించినటువంటి విషయాలు. అసలు మనకు సంబంధం లేనటువంటి విషయాలు మన జీవితాల్లో మనమే తెచ్చుకొని విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి సోషల్ మీడియాకి దూరంగా ఉండటం, మనం చక్కగా పడుకోవాల్సినటువంటి సమయాన్ని, ఆ నిద్ర సమయాన్ని పూర్తిగా కేటాయించుకోవటం, చక్కగా ఎంత సమయం రెస్ట్ తీసుకోవాలో అంత సమయాన్ని రెస్ట్ తీసుకోవటం, ఆలోచనల్ని సానుకూలంగా పెట్టుకోవటం, ఎప్పుడూ బిజీగా ఉండేటువంటి ప్రయత్నం చేయటం, నీకు నచ్చినటువంటి ఇష్టమైనటువంటి పనులు చేయటం, వాస్తవంలో బ్రతకటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ప్రజెంట్ అనేది ఒక గిఫ్ట్. దీన్ని ఎవరైతే యూజ్ చేసుకోగలుగుతారో, దీన్ని ఎవరైతే ఆనందించగలుగుతారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ జీవితంలో నిరాశ నిస్పృహలకు అవకాశం లేదు. అందుకని ఈ విషయాలన్నింటినీ మనం గమనించి నువ్వు త్వరగా బయటపడాలి అని అంటే ఈ ఆందోళన నుంచి, నిరాశ నిస్పృహల నుంచి నీ చేతుల్లోనూ ఉంది, నీ ఆలోచనలోనూ ఉంది. ఇది మనం గ్రహించాలి. ఏది కూడా నీ యొక్క పరిస్థితి మారాలి అని అంటే నీ ప్రయత్నం వల్ల మారాలే తప్పించి, నీ ఆలోచనల వల్ల మారాలే తప్పించి, నీ ఎఫర్ట్స్, నీ హార్డ్ వర్క్ వల్ల మారాలి తప్పించి మరి ఎవరి వల్ల కూడా మారదు. ఈ వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వడం వరకే కానీ చేయాల్సినటువంటి పని ఎవరు చేయాలంటే మనమే చేయాలి. సో త్వరగా మనం ఈ నిరాశ నిస్పృహల నుంచి బయటపడే ప్రయత్నం మనంతట మనమే చేయాలి, మన ఆలోచనలో చేయాలి. వాస్తవాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించలేము. సమస్యని పరిష్కరించుకోవాలే తప్పించి సమస్య నుంచి బయటకు పోతే మాత్రం, పక్కకి వెళ్దామంటే మాత్రం అది పరిష్కారం కాదు. కాబట్టి ఈ వాస్తవాలను గ్రహించండి. నిరాశ నిస్పృహల నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది. లేకపోతే అది ఒక మానసికమైనటువంటి జబ్బుగా తయారై మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, మందులు వాడటం ఇవన్నీ జరగాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ నిరాశ నిస్పృహలు అతిగా కనుక వెళ్ళిపోతే, మన ఆలోచనలను కనుక మనం అదుపులో పెట్టుకోలేకపోతే, మారే ప్రయత్నం చేయకపోతే అది ఆత్మహత్యల దాకా కూడా దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ జీవితంలో అసలు పరిష్కారం కానిటువంటి సమస్యలు అంటూ ఉండవు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కానీ దానికి మనం కొంచెం సమయం ఇవ్వాలి, ప్రయత్నం అనేది చేయాలి, సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండాలి, సమస్యకి పరిష్కార మార్గాలను అన్వేషించేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. చేస్తే ఖచ్చితంగా మనం బయటపడతాం. అయితే ఇవన్నీ చేసేటటువంటి మానసిక స్థితి మన దగ్గర లేనప్పుడు మన ఆత్మీయులను, నీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నీ యొక్క బాధను చెప్పుకుంటే, నీ యొక్క ఇబ్బందిని చెప్పుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక పరిష్కార మార్గాన్ని చూపించగలుగుతారు. నీకు వెనుదన్నుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వాటి నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఇటువంటి విషయాల్లో ఆత్మీయుల దగ్గర చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. వీటన్నిటి నుంచి జయించాలి అని అంటే భయాన్ని మనం వదిలిపెట్టాలి, ధైర్యంగా ముందడుగు వేయటం అనేది నేర్చుకోగలగాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని నిరాశ నిస్పృహలు ఎవరైనా ఉంటే ఎంత త్వరగా దాని నుంచి బయటపడాలో అంత త్వరగా బయటపడే ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.